కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరు నియోజకవర్గంలో జోరుగా పర్యటిస్తున్నారు. రైతన్న మీకోసం అనే కార్యక్రమం ద్వారా ప్రతి రైతుకు చేరువవుతున్నారు. ఈ సందర్భంగా పలు సందర్భాల్లో ఇటు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ తాను కూడా రైతు బిడ్డనేనని, రైతుల కష్టాలు తనకు తెలుసునన్నారు. chandrababu నాయుడు ప్రభుత్వం రైతులకు వెన్నుముకలాగా నిలిచిందని, అదేవిధంగా మహిళలు కూడా వెన్నుముకగా నిలిచిందని చెప్పారు. రైతు పడే ప్రతి కష్టం కూడా chandrababu నాయుడు తెలిసిన, అందుకే రైతులు పండించిన ధాన్యానికి కేవలం 24 గంటల్లోనే వాళ్ళ ఖాతాలో అమౌంట్ జమ చేయడం జరుగుతుందని, ఇది ఒక కేవలం కూటమి ప్రభుత్వానికి సాధ్యమని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చెప్పడం జరిగింది. ఇటు కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. సోమవారం ఇటు లేగుంటపాడులో రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొని ఆమె రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నేను రైతు బిడ్డనేనని, రైతులు పడే కష్టాలు తనకు బాగా తెలుస్తున్నారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు రైతుల కోసమే ఈ రైతన్న మీకోసం కార్యక్రమం ఏర్పాటు చేశారని, రైతులు ఇబ్బందులు పడకుండా ధాన్యం కొలిచిన 24 గంటల్లోనే హమాలీలతో సైతం ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. రైతులు వరిపైనే కాకుండా ప్రత్యామ్నాయ పంటలు సైతం పండించాలని చెప్పి సలహా ఇచ్చారు. ప్రతి ఇంటి నుండి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలనేది తమ ముఖ్య ఉద్దేశం అన్నారు. దానికి అనుగుణంగా యువతకు ఫుడ్ ప్రాసెసింగ్, అగ్రిటెక్ కొంచెం technology సేవలను అమలు చేయాలని కూడా అన్నారు. వ్యవసాయ అధికారులు టెక్నాలజీలు పథకాల గురించి, సచివాలయ పరిధిలో పథకాల గురించి, అదేవిధంగా ప్రతి రైతుకు అవగాహన కల్పించాలని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఏదేమైనా కానీ కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జోరుగా పర్యటిస్తూ రైతన్నలకు మేమున్నామంటూ గట్టి భరోసా అయితే ఇస్తున్నారని చెప్పుకోవచ్చు.
ఇది మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కేవలం రైతన్నల కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం. ఈ లేగుంటపాడులో నేను కూడా మీతో కలిసి ఒక రైతునే కాబట్టి మనందరి కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఈరోజు. మీకందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 18 నెలలు అయింది ఇప్పటికీ. ఈ 18 నెలల్లో మనం ఏదైతే చెప్పుకున్నామో ఎలక్షన్స్ ముందు అన్నదాత సుఖీభవ, దాంట్లో భాగంగా మనకి ఆల్రెడీ 2 విడతలు మీ అకౌంట్లలో రైతులకి డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చిన అప్పుడే పండిన రబీ పంటకు కూడా అందరికీ 48 గంటల్లో కొనుగోలు చేసి ధాన్యం కొనుగోలు చేసి అమ్మాయిలతో సహా మీ అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగిన ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. తప్పకుండా మన ప్రభుత్వం రైతులకి అండగా ఉంది అని నిరూపించుకున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా యూరియా లేదు, యూరియా కొరత అని ఇదంతా కూడా చెప్పారు. కానీ పోయినసారి మనం వేసుకుని పండించుకున్న పంటలు కానీ ఈసారి కానీ కూడా ఇప్పటికి ఆల్రెడీ 2 విడతల యూరియా ఇచ్చినామని చెప్పడం జరిగింది. ఎందుకంటే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మేడం ఇక్కడే ఉన్నారు. నేను ఎప్పటికప్పుడు డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి అన్ని పక్కల నుంచి రైతన్నలే పంచ ప్రాణాలు అని చెప్పి నాకు తెలుసు. దానికోసం అని చెప్పి నేను ఎప్పుడు కాలువలు కానీ 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు ఏ రైతన్నైనా సరే నా దగ్గరకు వచ్చి అమ్మ మా కాలువ తవ్వలేదు అని ఇప్పటి వరకు నన్ను అడిగితే నేను కాదు అని చెప్పిందే లేదు. డిపార్ట్మెంట్ వాళ్ళు శాంక్షన్లకి టైం ఉన్నా అవన్నీ పక్కన పెట్టి అవన్నీ వచ్చేటప్పటికి ఎప్పుడో అవుతుంది, వాళ్ళకి ఎప్పుడు పండించుకుంటారు, ఎప్పుడు నారు పోసుకుంటారు, ఎప్పుడు నాటుకుంటారు అని చెప్పి వెంట వెంటనే కాలువలు తవ్వేయడం జరిగింది. అలా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎక్కడన్నా ఎవరికన్నా అలాంటిది జరగకుండా ఇంకా కొరవ ఉంటే ఈ రోజుకి కూడా మనం రైతులకి కాలువలు తవ్వే విధానంలోనే ఉన్నాము. కాబట్టి ఒకవైపు కాలువలు తవ్వుకోవడం, ఒకవైపు యూరియా ఇవ్వడం, అలాగే మనం పండించుకున్న ధాన్యానికి ధరలు కూడా ఇవ్వడం జరిగింది పోయినసారి. ఈ పాంప్లెట్స్ ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో ఇది ఉంది, ప్రతి రైతు ఒక యాప్ ఉంది, అది APAIMS. ఇది ఈ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీరు వెళ్ళి చూడగలిగితే మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అలా చేయలేని వాళ్ళకి సచివాలయంలో అగ్రికల్చరల్ అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళు తప్పకుండా మీకు అందుబాటులో ఉంటారు అనుకుంటా నేను. వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఎవరైనా అగ్రికల్చర్ అధికారులతో పని ఉంటే అగ్రికల్చర్ అధికారుల నంబర్లైనా ఇమీడియట్ గా మీరు ఆ యాప్ని గన డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో మీకు కావాల్సిన సమాచారం మొత్తం దాంట్లో ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా రైతులందరూ ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా డౌన్లోడ్ చేసుకోలేని వాళ్ళు రేపు డిసెంబర్ 3వ తేదీ సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడ వర్క్షాప్ రన్ అవుతుంది, దానికి కూడా మేడం గారు హెల్ప్ చేస్తారు. ఆ యాప్ని మీరందరూ డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ.